చంద్రిక, ఇంట్లో శుభకార్యం అనుకో, కంచిపట్టు మన ఇద్దరం అలా వేసుకుని చూపించాం. ఇప్పుడు బెనారసీ పట్టు మదర్ అంటే పెళ్లి కూతురు తల్లి కానీ పెళ్లి కొడుకు తల్లి కానీ ఇలా వెళ్ళొచ్చు.
చాలా బాగుంటుంది మేడం.
కోడలికి నీ టైప్లో డిజైనర్ శారీ తీసుకోవచ్చు, లేదంటే కూతురు కదా.
ఇలా డిజైనర్ శారీ రెడ్ కూడా వచ్చింది కాబట్టి పెళ్ళిలో కూడా చాలా బాగుంటుంది.
అందులోకి ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మీ దగ్గర చాలా ఉన్నాయి.
చాలా ఉంటాయి మేడం.
బ్యూటిఫుల్ శారీస్. యానివర్సరీ స్పెషల్గా ఎంటైర్ స్టోర్ ఫ్లాట్ 50% ఉందండి కంచిపట్టు చీరల పైన.
కంచిపట్టు శారీసే కాదు మేడం, బెనారస్ శారీస్ మీద ఫ్లాట్ 50% ఉంది.
ఏంటి వీటి మీద కూడా ఇస్తావా?
అవును మేడం, బెనారస్ శారీస్ మీద కూడా ఫ్లాట్ 50% ఉంది.
అంటే ఆ మాటకు వస్తే ఎంటైర్ స్టోర్ ఏ చీరైనా తీసుకోవచ్చు.
ఎంటైర్ స్టోర్ పైన ఫ్యాన్సీ శారీస్తో పాటు ప్రతి శారీ పైన ఫ్లాట్ 50% ఆఫ్ ఉందండి. లక్కీ డ్రా కూడా తీస్తున్నాం. 50,000 వర్త్ శారీని ఫ్రీగా కూడా ఇస్తున్నాం.
స్వయంభూ సిల్క్స్ వారి ఫస్ట్ యానివర్సరీ స్పెషల్ సేల్ అండి. ఎంటైర్ స్టోర్ ఫ్లాట్ 50% ఉంది. ఇక బెనారసీ శారీస్ మీద అన్నింటి మీద కూడా వాళ్ళ స్టోర్లో ఏవైతే శారీస్ ఉన్నాయో అన్నింటి మీద కూడా ఫ్లాట్ 50% ఉంది. మన వీడియో రిలీజ్ అయినా 10 డేస్ మాత్రమే. ఇలా తల్లి కూతురు లేదంటే అత్తా కోడలు ప్లాన్ చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయి చూడండి బ్యూటిఫుల్ శారీస్. ఇవో
మీనాకారీలో కావాలంటే ఈ శారీ బెస్ట్గా ఉంటుంది, డిజైనర్లో కావాలంటే ఈ శారీ ఇంకా బెస్ట్గా కూడా ఉంటుంది.
ఇలా ఉంటుంది. సో ఈ రెండు కాదు మేము కంచిపట్టుకే వెళ్తామని అనుకుంటారా? కంచిపట్టు చీరలు కూడా తీసుకోవచ్చు. అయితే ఈ ఆఫర్ 10 రోజులు మాత్రమే. ఫ్లాట్ 50 అండి, సామాన్యమైన విషయం కాదు. కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలెక్షన్ మీద ఫ్లాట్ 50%. అంతేకాకుండా లాస్ట్ అంటే 10 డేస్ అయిపోయిన తర్వాత లక్కీ డ్రా తీస్తారు. మీరు ఎంత పర్చేజ్ చేసినా సరే అది అందులో రూల్స్ ఏమీ లేవు. ఆ లాస్ట్లో లక్కీ విన్నర్కి 50,000 వర్త్ చేసే ప్యూర్ జరీ శారీని గిఫ్ట్గా ఇవ్వబోతున్నారు స్వయంభూ సిల్క్స్ వారు.
Yes madam,
ఈ జర్నీ మీ అందరితో, నాతో, అందరికీ కూడా అమ్మాయికి ఇలాగే కొనసాగాలని నేను కూడా కోరుకుంటున్నాను. నా శుభాకాంక్షలు అమ్మలు.
thank you madam, thank you madam, thank you so much.